హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి కేవలం 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న హస్తినాపురంలో లాభం లేకుండా అమ్ముతున్న ఒక మంచి G+1 plus pent house ఇల్లు తీసుకొచ్చాము. అంటే ఈ బిల్డర్ కేవలం కన్స్ట్రక్షన్ రేట్కే ఈ ఇంటిని అమ్మేస్తున్నారు. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. ఈ ఇల్లు వచ్చేసి 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి 22.5 into 60. ఈ ఇల్లు కొనుక్కొని రెంట్కి ఇచ్చినట్టయితే ఎవ్రీ మంత్ 35,000 రెంట్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK, first ఫ్లోర్లో 2 BHK, pent house 1 BHK ఇచ్చారు. లిఫ్ట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి 1 CR 95 lakhs చెప్తున్నారు. అంటే 1 కోటి 95 లక్షలు చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.